ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారానికి ముందే కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అధికార యంత్రాంగ ప్రక్షాళన కూడా మొదలుపెట్టారు. ఏపీకి నూతన సీఎస్, డీజీపీకి నియామకం మీద నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్కి నూతన సీఎస్, డీజీపీ నియామకం మీద నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇప్పటి వరకు ఆ పదవిలో ఉన్న జవహర్ రెడ్డి సెలవు మీద వెళ్లారు. ఆయన ఈ నెలాఖరున పదవీ విరమణ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో కీలక నియామకాలు మొదలయ్యాయి. పాలనలో ముఖ్యమైనటువంటి కేంద్రమైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా 1987 ఐఏఎస్ బ్యాచ్ అధికారి నీరబ్ కుమార్ ప్రస్తుతం నియమితులయ్యారు. ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూతో సహా పలు కీలక శాఖల్లో ఆయన పనిచేశారు. గతంలో భూపరిపాలన ప్రధాన కమిషనర్గా వ్యవహరించారు. ఆయన ప్రస్తుతం రాష్ట్ర పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖకు సంబంధించిన ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. గతంలో తాత్కాలిక ప్రభుత్వ కార్యదర్శిగా పనిచేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత చంద్రబాబుతో నీరబ్ కుమార్ సమావేశమయ్యారు. నీరబ్ లేదా విజయానందుల పేర్లు సీఎస్గా నియామకం కోసం పరిశీలించారు. కాగా చంద్రబాబు సీఎస్గా రెవెన్యూ వ్యవహారాల్లో అనుభవం ఉన్న నీరబ్ వైపు మొగ్గు చూపించారు. ఇక ఇప్పటి వరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన జవహర్ రెడ్డి సెలవు మీద వెళ్లారు. ఆయన్ని సీఎస్ పదవి నుంచి బదిలీ చేస్తూ తాజాగా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. చంద్రబాబును కలిసేందుకు వచ్చిన జవహర్ రెడ్డి వచ్చిన సమయంలో ఆయన సుముఖత వ్యక్తం చేయలేదు. ఎన్నికల సమయంలో జగన్ వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారని జవహర్ రెడ్డి మీద తీవ్ర అభియోగాలు ఉన్నాయి. అయితే నీరబ్ ఈ నెల 30న పదవీ విరమణ చేయనున్నారు. చంద్రబాబు బాధ్యతల స్వీకరణ తర్వాత నీరబ్ సేవలు మరికొంత పొడిగించాలని భావిస్తే కేంద్రం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం సీనియారిటీ ప్రాతిపదికన చంద్రబాబు నీరబ్ కుమార్ వైపు మొగ్గు చూపారు. ఇక సీఎంఓలో ముఖ్యమంత్రి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ముద్దాడ రవిచంద్ర పేరు ఖరారైంది. సీఎంఓలో అధికారులుగా సాయి ప్రసాద్, గిరిజా శంకర్ పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. ఇక డీజీపీ విషయంలో ఇద్దరి మీద చంద్రబాబు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. వీరిలో ఒకరి పేరుని ఈరోజు ఖరారు చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే వీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక స్కాములను బయటకు తీయడానికి మాత్రమే వీళ్ళని పదవిలోకి తీసుకుంటున్నట్టుగా తెలుగుదేశం పార్టీ సపోర్టర్లు చెప్తున్నా కూడా అట్లాంటిది ఏమీ జరగలేదనేటువంటి రిపోర్ట్ని వీళ్ళు ఇవ్వబోతున్నారని, ఎందుకంటే ఏమీ జరగలేదని వైసీపీ అంటుంది.